Hi friends, welcome to my channel. భూమిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన తర్వాత గగన్ భూమిని అలా బెడ్పై పడుకొని ఉండడం చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసి శరత్చంద్ర కూడా తప్పు చేశాను, ఆ గగన్ గారిని చంపాలనుకున్నాను కానీ అనవసరంగా భూమి బలైపోయింది అని బాధపడుతూ ఉంటాడు శరత్చంద్ర. అక్కడికి వచ్చిన కృష్ణప్రసాద్ ఈ విధంగా అంటూ ఉంటాడు, నీ రక్తం పంచుకు బుడ్ పుట్టిన బిడ్డ ప్రాణాలనే నువ్వు తీయబోయావు అంటే నువ్వు ఎంత దుర్మార్గుడివియో అర్థమైంది అనగానే కృష్ణప్రసాద్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని ఈ విధంగా అంటూ ఉండగా, అవును నేను చెప్పేది నిజం, నీకు శోభ చెల్లెమ్మకి ఇద్దరికి కూడా పుట్టిన బిడ్డనే భూమి అన్న నిజాన్ని బయట పెట్టడంతో, ఏంటి కృష్ణప్రసాద్ నువ్వు చెప్పేది నిజమా, భూమి నా కూతురా అనగానే అవును నేను చెప్పేది నిజం అని ఈ విధంగా అంటూ ఉండగా అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే అబద్ధాలు బావా, ఈ కృష్ణప్రసాద్ చెప్పేదంతా అబద్ధం, అసలు చనిపోయేటప్పటికీ అక్క గర్భవతి అయినా బిడ్డకు జన్మనివ్వకుండానే ఖాళీ బూడిదైపోయింది కదా, మళ్ళీ బిడ్డ ఎక్కడి నుంచి వచ్చింది? ఈ కృష్ణప్రసాద్ అలాగే భూమి కలిసి ఏదో ప్లాన్ చేశారు, అందుకే భూమి మన ఇంట్లో అడుగుపెట్టింది అని ఈ విధంగా అపూర్వ అంటూ ఉంటే అపూర్వ అని గట్టిగా కృష్ణప్రసాద్ అపూర్వ నోరు మూపిస్తాడు. మరి నిజంగా ఈ రకమైన కృష్ణప్రసాదిక భూమి శరత్చంద్ర కూతురు అన్న నిజాన్ని బయట పెడితే అపూర్వ పరిస్థితి ఏమవుతుంది, అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోనైతే చూసి నచ్చితే లైక్ చేసి ఇలాగే నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇకపోతే హాస్పిటల్లో భూమి బెడ్ పైన పడుకుని ఉంటుంది కదా, గగన్ అలాగే శరత్చంద్ర అందరు కూడా బయట తిరుగుతూ ఉంటారు. డాక్టర్ రాగానే డాక్టర్ భూమికి ఎలా ఉంది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయికి బ్లడ్ చాలా లాస్ అయింది అని ఈ విధంగా అంటూ ఉండగా తనకి కావలసిన బ్లడ్ గ్రూప్ కోసం చూస్తున్నాము, బ్లడ్ దొరకగానే తనకి ఆపరేషన్ మొదలు పెడతాము అని ఈ విధంగా అంటూ ఉంటారు. సరే అని చెప్పేసి ఎంత ఖర్చైనా పర్లేదు భూమి బ్రతకాలి అని చెప్పి శరత్చంద్ర అనగానే మా సాయి చేతుల మేము ప్రయత్నిస్తాం సార్ అని చెప్పేసి అంటూ ఉంటారు డాక్టర్. ఇకపోతే కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది అపూర్వ. ఏంటి నువ్వు భూమిని యుద్ధానికి పంపించావనుకుంటా అనగానే ఏం మాట్లాడుతున్నావు అని ఈ విధంగా అంటూ ఉంటే, అవును నువ్వు భూమి ఇద్దరికీ అంతా తెలుసు కదా అని ఈ విధంగా అంటూ ఉండగా, ఏంటపూర్వ ఏం మాట్లాడుతున్నావు అనగానే, నీ కొడుకు ప్రాణాలని తీయడానికి మా బావ తుపాకీ తీసుకొస్తే ఒక్క దెబ్బకి రెండు పిట్టల్లా ఎగిరిపోవాల్సిన గగన్ మిగిలిపోయాడు, కానీ ఒక పిట్ట మాత్రం బలైపోయింది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కృష్ణప్రసాద్.
అంటే గగన్ని చంపడానికి తుపాకీ తీస్తే ఆ తుపాకీకి అడ్డొచ్చిన భూమి బలైపోయిందనమాట అని ఈ విధంగా అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. సరే సరే, పాపం భూమి ఇక స్వర్గానికే వెళ్తుందో నరకానికే వెళ్తుందో అని ఈ విధంగా అంటూ ఉండగా ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే ఉంటారు. ఇక వెంటనే శారదకు ఫోన్ చేశాడు కృష్ణప్రసాద్. శారద, నువ్వు భూమిని తీసుకొని ఇంటికి వెళ్ళలేదా అనగానే, లేదండి నేను శారదాని, కానీ భూమిని తీసుకొని వెళ్దామని అనుకున్నాను. కానీ భూమి ఇంటికి రాకుండా ఆవేశంగా ఇంటికి వెళ్ళి శరత్చంద్రను చంపుతానన్న గగన్ని అలాగే శరత్చంద్ర మధ్య ఎటువంటి విభేదాలు రాకూడదని కాపాడడానికి వెళ్తానని చెప్పి వెళ్ళిందండి. కానీ అని ఈ విధంగా అంటూ ఉంటే, అయ్యో శారద ఘోరం జరిగిపోయింది అని అంటూ ఉంటే, ఏమైందండి, మీరేదో కంగారు పడుతున్నారు, నా దగ్గర ఏదో దాస్తున్నారు, చెప్పండి అని అంటూ ఉండగా వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. శరత్చంద్రను చంపుతానని ఆవేశంగా వెళ్ళిన గగన్ని కాపాడడానికి భూమి వెళ్ళింది కదా, అపూర్వని చంపేస్తానని తను ఆవేశంగా పూలకుండ ఎత్తటంతో అది చూసి శరత్చంద్ర తుపాకీ తీసుకొచ్చాడంట. గగన్ని ఎక్కడా శరత్చంద్ర కాల్చేస్తాడేమోనన్న భయంతో భూమి అడ్డు రావడంతో ఆ తుపాకీ భూమి గుండెల్లోకి దూసుకుపోయింది. భూమిని హాస్పిటల్కి తీసుకువెళ్లారంట. నేను హాస్పిటల్కి వెళ్తున్నాను శారద, నువ్వు కూడా హాస్పిటల్కి రా అనగానే సరేనండి అని చెప్పేసి శారద కూడా హాస్పిటల్కి బయలుదేరుతుంది. అప్పటికే అపూర్వ అలాగే గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తారు. బాధపడుతున్న శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బాధపడకు బావా, నువ్వేమీ కావాలని చేయలేదు కదా, ఆ గగన్ గాని చంపుతుంటే భూమిని ఎవరు అడ్రమ్మన్నారు, అయినా భూమి ఎందుకు అడ్డు రావాలి అని ఏ విధంగా అంటూ ఉండగా, ఏం మాట్లాడుతున్నావు అపూర్వ నువ్వు, ఎవరిని కాల్చినా ఎవరు ఇది చేసినా బలైపోయింది ఆ భూమి కదా, అనవసరంగా భూమి గుండెల్లో కాల్చేశాను, నేను చాలా పెద్ద పాపం చేశాను అని బాధపడుతూ ఉంటే, అయ్యో బావా నీకు ఎన్నిసార్లు చెప్పాలి, అడ్డు రావటం భూమి చేసిన పెద్ద తప్పు, అయినా తప్పు చేసి అక్కడి నించున్నాడు, ఏకంగా నా ప్రాణాలు తీయడానికి దూసుకువచ్చాడు కదా ఈ విధంగా అంటూ ఉండగా గగన్ ఈ విధంగా అంటూ ఉంటాడు, నీ మొగుడు తుపాకీ తీసుకొచ్చినా నేను భయపడలేదు, సమయానికి భూమి వచ్చి అడ్డుపడింది, కానీ లేకపోతే నిన్ను నా పాలిట ఈరోజు ఎక్కడుండేదానివంటే నా చేతిలో చనిపోయి నరకానికి వెళ్ళేదానివి అని చెప్పి గగన్ కోపంగా అరుస్తూ ఉంటాడు. బావా చూసావా బావా ఎలా మాట్లాడుతున్నాడో అనగానే, సైలెంట్గా ఉండండి, ఇక్కడ ఎవరు గొడవలు పెట్టుకోవద్దు అని చెప్పి అటు నుంచి వస్తున్న నర్స్ మాట్లాడుతుంది. ఆవేశంగా శారద అలాగే కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వస్తారు.
శారద గగన్ దగ్గరికి వెళ్ళి ఏమైంది నాన్న గగన్ అని అడుగుతూ ఉంటే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. భూమి అడ్డు వచ్చి నా ప్రాణాలను కాపాడాలని చెప్పి తన ప్రాణాల మీదకి తెచ్చుకుందమ్మా అనగానే అలానే చూస్తూ ఉంటుంది. అక్కడ నాకు పరువు పోకుండా నన్ను అవమానపడుతున్న నన్ను కాపాడి ఇక్కడ నీ ప్రాణాలు పోకుండా కాపాడిందా భూమి, భూమి అడ్డుపట్టడం వల్లే నువ్వు ప్రాణాలతో మిగిలావా అని అడుగుతూ ఉండగా, అయినా భూమిని తీసుకొని నిన్ను హాస్పిటల్కి వెళ్ళమని చెప్పాను కదా, భూమి ఎందుకు వచ్చింది అని అంటూ ఉంటే, ఆవేశంగా నువ్వు శరత్చంద్ర ఇంటికి వెళ్తున్నావు కదా, అది విన్న భూమి స్పృహలోకి వచ్చిన తర్వాత నేను ఎలాగైనా వాళ్ళ మధ్య గొడవ జరగకుండా ఆపుతానంటే అని చెప్పి బయలుదేరింది గగన్ అనగానే, లేదమ్మా అక్కడికి వచ్చి ఆ తుపాకీ ఎక్కడ నా గుండెల్లో దూసుకుపోతుందేమోనన్న భయంతో తన ప్రాణాలు అడ్డుగా వేసి ఈరోజు హాస్పిటల్లో తను ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుందమ్మా, భూమి అలా హాస్పిటల్ బెడ్ మీద పడుకొని ఉంటే చూడలేకపోతున్నానమ్మా అని చెప్పి గగన్ శారదను పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ఏడవకు గగన్ అని అంటూ ఉంటూ అంటూ ఓదారుస్తూ ఉంటుంది. వెంటనే శరత్చంద్ర అని కోపంగా గట్టిగా అరుస్తూ కృష్ణప్రసాద్ వస్తాడు. అసలు ఏం జరుగుతుందో అర్థమవుతుందా? నీ భార్య నా భార్యకు పెళ్లి చేయాలని చూస్తే నా కొడుకు నిన్ను నిలదీయడానికి వచ్చాడు. అది తప్పు అని నీ భార్యని అనాల్సింది పోయి నువ్వు నా కొడుకు మీదే తుపాకీ గురి పెడతావా? నీకు ఎంత ధైర్యం అని చెప్పి కృష్ణప్రసాద్ ఇక శరత్చంద్రను అరుస్తూ ఉంటే, కృష్ణప్రసాద్ సరిగ్గా నోరు రానివ్వు, అయినా నీకోసమే ఇదంతా, నువ్వు చేసే పాపాల వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి, నువ్వు సరిగ్గా ఉంటే ఇదంతా జరగదు కదా అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే వెంటనే ఇక ఆయన నీకు ప్రాణాలు తీయటం పెద్ద విచిత్రమేం కాదు కదా అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇక వెంటనే శరత్చంద్ర ఎక్కువగా మాట్లాడుకో, ఇది హాస్పిటల్ అన్న సంగతి మర్చిపోయి మాట్లాడుకో అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటే, అయినా నీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డనే చూడకుండా నువ్వు కాల్చేసావు అంటే ఇక ఎవరినైనా కాల్చి చంపేయగల ధైర్యం నీకుందని అర్థమవుతుంది అనగానే కృష్ణప్రసాద్ ఏం మాట్లాడుతున్నావు, భూమి నా కన్న కూతురేంటి అనగానే, అవును శోభ చెల్లికి అలాగే నీకు పుట్టిన బిడ్డనే ఆ భూమి, ఈ నిజం నాకు తెలుసు అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. మరి అపూర్వ అడ్డుకొని కృష్ణప్రసాద్ అలాగే భూమి ఇద్దరు కూడా కలిసి డ్రామా ఆడి ఇదంతా చేస్తున్నారని అంటూ ఉంటుందా?